హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని అయితే మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే నేను గురు పౌర్ణమి రోజు అయితే షూట్ చేశానండి. ఎడిటింగ్ చేయడానికి టైం లేక ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను నేను. ఆ రోజు మార్నింగ్ చాలా త్వరగా అయితే లేచి ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తల స్నానం చేసి పూజ అయితే కంప్లీట్ చేశానండి. దేనికోసం అంటే గురు పౌర్ణమి రోజు మేమందరం కూడా బాబా గుడికి అయితే వెళ్తాము. మా ఊరు పక్కనే బాబా గుడి అయితే ఉంటుందండి, అక్కడికైతే వెళ్తాము. వెళ్ళి పూజ అంతా చేసుకున్న తర్వాత అక్కడే ప్రసాదం పెడతారనమాట. ప్రసాదం అది తినేసి అప్పుడైతే ఇంటికి వస్తూ ఉంటాము. ఆ రోజు నైన్ కల్లా బయలుదేరుతాం మా ఫ్రెండ్స్ మేము అందరం కూడా ముందు రోజే అనుకున్నాము. నేనైతే పూజ అయిపోయిన తర్వాత అయితే ఇలా రెడీ అయ్యానండి. గుడికి వెళ్ళడానికి అయితే నైన్ అయితే అయిపోయింది. కాల్ చేసుకున్నాము. సరే బయలుదేరంటే బయలుదేరు అనుకుని అయితే మాత్రం బయలుదేరుతున్నాం ఇంటి నుంచి. నేను బ్యాగ్ అయితే రెడీగా పెట్టుకున్నాను. ఈ బ్యాగ్లో ఒక వాటర్ బాటిల్ కూడా కంపల్సరీగా ఉంటుంది నాతో. ఒక వాటర్ బాటిల్ ఎప్పుడు క్యారీ చేస్తానండి. ఎక్కడికి వెళ్ళినా బయట వాటర్ తాగుతుంటే అస్సలు హెల్త్ అయితే బాగుంటలేదు అనమాట. దానికోసం జలుబు అది వచ్చేస్తుంది, వాటర్ అయితే క్యారీ చేస్తాను. టైం అయితే నైన్ టెన్కి నైన్ ఫైవ్కి మధ్యలో అయితే ఉంది. ఇంకైతే మేము బయలుదేరి గుడికైతే వచ్చామండి అందరం కూడా. గుడి బయట అయితే కనుక ఇలా ఉంది, మీకు చూపిస్తున్నాను చూడండి. మీరైతే గురు పౌర్ణమి రోజు ఏ గుడికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొచ్చారు అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మేమైతే ఎప్పుడు ఇక్కడ బాబా గుడికే వెళ్తాము. పూజ అది అయిన తర్వాత చక్కగా భోజనాలు అవి పెడతారండి ఇక్కడ. భోజనాలు అవి తినేసి హాయిగా ఇంటికైతే వచ్చేస్తాం. ఆ రోజు టెంట్లు అవి కూడా వేసారండి, బాగా డెకరేట్ చేశారనమాట. బాబాను చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు, అంతగా అనిపించింది. బయట అయితే అందరు ఇలా కూర్చొని ఉన్నారు. ఇంకా ఎక్కువగా జనం అయితే రాలేదండి. మేము వెళ్ళేటప్పుడు టెన్ అయితే అయింది. టెన్కి ఎక్కువగా అయితే రాలేదు, టెన్ టెన్ థర్టీ అయింది. ఇలా బయట అందరూ కూడా ఒక చిన్న బాబా విగ్రహం ఉంటుందండి, అక్కడైతే కొబ్బరికాయలు అయితే అక్కడే కొడతారు. ఇది దుని అనమాట. దునిలో కొబ్బరికాయలు వేస్తూ ఉంటారు కదా, అవి ఎవరు తీసుకెళ్ళినా బయట పెట్టేస్తారు. ఎందుకంటే దానికైతే లాక్ అయితే వేసేస్తుంటుంది. వాళ్ళు దుని వేసినప్పుడు ఆ కొబ్బరికాయలు దాంట్లో అయితే వేసేస్తారనమాట. గుడి అయితే బయట నుంచి అయితే ఇలా ఉంటుందండి. అందరం బయట కొబ్బరికాయలు కొట్టుకుని అయితే కనుక లోపలికి వెళ్తాం అనమాట. ఈ సంవత్సరం కొబ్బరికాయలు కొట్టే చోట ఒక ఆయన పెద్ద ఆయన రెండు కొబ్బరి చెక్కలు మీరే తీసుకెళ్ళిపోండి అమ్మా, ఉంచొద్దు ఉంచొద్దు అనేది చెప్తున్నారనమాట. అలాగే ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు కొబ్బరికాయలు కొట్టాలి కదా. ఈ లోపల నేను కొద్దిగా వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. నాకు షూట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి నేను చాలా తక్కువగా చిన్న చిన్న క్లిప్పింగ్స్లో నేను కనిపిస్తూ ఉంటాను. కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తున్నాము.
మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత గుడిలోకి అయితే వెళ్తూ ఉంటాం కదా, అలాగే మూడు ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం అనమాట. ఈ బాబా గుడి దగ్గర ఎక్కువగా మొక్కుకుంటే ఏది మొక్కుకుంటే అది అయిపోతూ ఉంటుందండి. నూట ఎనిమిది సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తామని మొక్కుకుంటే ఇంకా సులువుగా అయిపోతుంది ఏదైనా సరే. మా అమ్మాయి, మా పెద్ద పాప ఇక్కడికి వచ్చినప్పుడు తప్పకుండా బాబా గుడి చుట్టూ నూట ఎనిమిది సార్లు అయితే తిరుగుతుంది అనమాట. సమ్మర్లో వచ్చింది కదా, సమ్మర్లో కూడా తను అలాగే గుడి చుట్టూ తిరిగి అయితే వచ్చింది నూట ఎనిమిది సార్లు. బయట అయితే ఇక్కడ దత్తాత్రేయుడు వీళ్ళందరూ విగ్రహాలు ఉంటాయన్నమాట అండి. బయట వినాయకుడు గుడి అయితే ఇలాగా ద్వారం దగ్గర ఇలా అయితే డెకరేట్ చేశారండి. చాలా అందంగా అనిపించింది కదా. బాబా అయితే కనిపిస్తున్నారు చూడండి. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ షూట్ చేస్తాను. కానీ ఈ గుడిలో లోపలికి వెళ్ళినా సరే షూట్ చేయొద్దని అయితే మాత్రం అనరు. అందుకోసం లోపల బాబావారి రూపాన్ని కూడా మీకైతే చూపించగలిగాను నేను. ఈ గుడి దగ్గర చాలా చల్లగా ఉంటుందండి. ఎంత చల్లగా ఉంటుందంటే గుడి చుట్టూ కూడా ఇలా కూర్చొని ఉంటారనమాట. చాలా చల్లగా ఉంటుంది, కూర్చుంటే లేవాలనిపించదు. నేను కూడా ఎప్పుడన్నా ఏదన్నా మొక్కున్నప్పుడు వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ అయితే వేసినప్పుడు గుడి వెనకాల అలా వచ్చి కూర్చుంటాను. ఆ రోజు టిఫిన్ కూడా తీసుకెళ్ళిపోయి అక్కడే కూర్చొని ప్రదక్షిణలన్నీ అయిపోయిన తర్వాత టిఫిన్ తినేసి అయితే వస్తూ ఉంటానండి నేను ఎప్పుడు కూడా. ఇలా చుట్టూ అద్దాల్లో అమ్మవారి రూపం అనమాట ఇక్కడ. ఇవన్నీ కూడా మొత్తం ఉంటాయండి ఇలాగా. ఈ ద్వారం నుంచి అయితే బయటికి రావాలి. ఫస్ట్ చూపించిన ద్వారం నుంచి అయితే లోపలికైతే వెళ్ళాలి. పూలతో చాలా చక్కగా డెకరేట్ చేశారు. ఈ పూల దాంట్లో డెకరేషన్ అయితే నాకు ఈ సంవత్సరం బాగా నచ్చింది. మేము కూడా లోపలికైతే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. గుడి దగ్గరికి వెళ్తే ఎప్పుడైనా లోపలైతే కూర్చొని ఉంటాం కదా, ఇటువంటి విశిష్టమైన రోజుల్లో లోపల కూర్చోవడానికి ఖాళీ ఉండదు. కానీ ఒక నిమిషమైన అలా కూర్చోవాలని కూర్చుని లేచిపోయి బయటకైతే వచ్చేసాము. ఎందుకంటే బయట టెంట్లు అవన్నీ వేస్తారు కదా, అక్కడ చైర్స్ అవన్నీ ఉంటాయండి. బయట అయితే కూర్చుంటాం అనమాట వచ్చి. బాబాని చూసాను, చూసి ఒక నమస్కారం అయితే చేసుకోండి. ఆయన చూస్తే రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా ఇదిగా అనిపిస్తుంది. నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటానండి బాబాని. ఏదన్నా కష్టమన్నా సుఖమన్నా నష్టమన్నా ఆయనకే మ నా ఫ్రెండ్తో చెప్పినట్టు ప్రతీదీ చెప్తూ ఉంటాను. ఒక చిన్న విగ్రహం ఉంటుంది మా ఇంట్లో, ఆ విగ్రహం తీసుకుని చేతితో పట్టుకుని ప్రతీదీ చెప్తూ ఉంటానండి. నాకు ఒక సలహా ఇచ్చినట్టు ప్రతీదీ తను అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది బాబావారు. అలాగే నాకు ప్రతి గురువారం కూడా ఛానల్లో కానీ విడిగా కానీ ఏదో ఒక సంతోషకరమైన వార్త అయితే తప్పకుండా తెలుస్తుందండి. ఇక్కడ బాబావారి పాదాలు ఇలా అన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మనం చూసి నమస్కారం చేసుకుంటూ ఇలా చుట్టూ తిరిగి అయితే వచ్చేయాలి. ఇక్కడ గుడిలో ఒక్క నిమిషం అయితే కూర్చున్నామండి. అందరూ అక్కడే కూర్చుంటే క్రౌడ్ అయితే ఎక్కువైపోతుంది కదా, అలా అనమాట. నేను ఈ ఛానల్ కూడా గురువారం రోజు బాబా వీడియోతోనే నేను వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ వీడియో బాబా గారిదే పెట్టాను అనమాట. నేను గురువారం పెట్టాను. అలాగే నా ఛానల్ గురువారమే వైరల్ అయింది. అలాగే గురువారం నాడే నాకు మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయింది. అన్నీ గురువారం ఎక్కువగా జరిగినాయి అనమాట. నాకు బాగా ఎక్కువగా నేను బాబాను నమ్ముతూ ఉంటాను. కష్టమని సుఖమని చెప్తానని అన్నాను కదా, ఏది చెప్పినా వెంటనే నా కన్నీళ్ళు ఆయన చేతితో తుడిచినట్టు అయితే అనిపోతూ అనిపిస్తూ ఉంటుందండి. తుడిచేసినట్లు అనిపిస్తుంది నాకు. ఆ గుడిలోంచి బయటకు వచ్చిన తర్వాత ఇలా చుట్టూ ఇక్కడ కూడా ఒక గుడి ఉంటుందండి. లోపల ఇలా నాలుగురు దేవుళ్ళు అయితే ఉంటారనమాట. ఒక్కొక్కరు రూపంలో ఒక్కొక్కరు పువ్వులు పెట్టి ప్రసాదాలు పెట్టి అయితే పూజ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ మీరు చూస్తూ ఉండండి. ఈ లోపల బాబా గురించి నాకున్న కనెక్షన్ ఏంటో చెప్తానమాట. నేను బాబా గారిని నేను ఎక్కువగాను ఒక ఫ్రెండ్లా చూస్తాను. నిజంగా ఒక దేవుళ్ళ అయితే చూడలేను, ఒక ఫ్రెండ్లా చూసి ఏంటి కష్టం వచ్చింది కదా, కష్టం వచ్చినప్పుడు వస్తా అన్నారు, రాలేదేంటి, దీనికి సొల్యూషన్ నాకు చెప్పాలి కదా అని నేను అనుకుంటే చాలు ఏదో రకంగా నిదర్శనం కనిపిస్తూ ఉంటుందండి. ఏది నిదర్శనం కనిపించాలన్నా మనకు ఒక నమ్మకం అనేది చాలా ముఖ్యం. నమ్మకం ఉంటేనే మనకు అటువంటి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. నమ్మకం లేని చోట అది నిజంగా జరిగినా మనం దాన్ని అయితే అస్సలు గుర్తించలేం కదా. నేను మా అమ్మతో ఎప్పుడు అంటూ ఉంటాను, ఈరోజు బాబాని గట్టిగా అడిగేసానమ్మా, బాబాని అలాగన్నాను, బాబాని ఇలాగన్నాను అనేస్తూ ఉంటాను. ఓహో నీ ఫ్రెండ్లాగా అన్నీ అనేస్తున్నావు అంటే నేను ఎప్పుడూ ఫ్రెండే అనుకుంటాను. ఎక్కువగా పిలిస్తే పలుకుతానన్నావు కదా బాబా, ఎందుకు పలకలేదని ఎక్కువగా అంటూ ఉంటానండి. అలా అన్ని దేవతలు కూడా దర్శనాలు అయిపోయిన తర్వాత ఇక్కడైతే భోజనాలు చాలా బాగా పెట్టారండి. ఇదైతే పాయసం, అలాగే ఇదైతే బీరకాయ చట్నీ, రోటి పచ్చడి అంటారు కదా అదండి. ఇదైతే వెజిటేబుల్ పులావ్, అలాగే ఇది వంకాయ ఆలు కర్రీ, వైట్ రైస్, సాంబార్, అలాగే మళ్ళీ వైట్ రైస్, పక్కనే మసాలా మజ్జిగ. ఇవన్నీ కూడా భోజనాల్లో వడ్డించారండి. అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అద్భుతంగా లేకుండా ఎలా ఉంటుందండి? ఏ గుడి దగ్గర మనకు ప్రసాదం పెట్టినా చాలా అద్భుతంగా ఉంటుంది. వెళ్ళిన తర్వాత తప్పకుండా ప్రసాదం తీసుకునే రావాలి. మనం ఏదో స్టైల్గా పోయి మనం ప్రసాదం తీసుకోకుండా అస్సలు రాకూడదండి. మనం ఎంత భక్తిగా పూజించినా ప్రసాదం అనేది తీసుకోకపోతే అది ఎంత చేసినా కదా మనకైతే అస్సలు ముట్టదనమాట అది. దానికోసం ఎప్పుడు ప్రసాదం తీసుకునే రావాలి అక్కడ అని నేను అనుకుంటాను. ఎక్కువ ప్రసాదం తీసుకునే వస్తాను కొద్దిగా లేట్ అయినా కానీ. ఇక్కడ అన్నీ చైర్ చేశారుగా చక్కగా అన్నీ అంతా బఫే సిస్టమ్ అండి, వడ్డిస్తారు. మనం కడుపు నిండా హాయిగా తినేసి మరొక్కసారి బాబాగారు నమస్కారం చేసుకుని అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. మేము వస్తూ వస్తూ కూడా ఇంకొకసారి అయితే నేను మీకు గుడి అయితే చూపిస్తున్నాను. ఈ గుడి మీలో ఎవరికైనా తెలిస్తే నా సబ్స్క్రైబర్లో తప్పకుండా మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ గుడి ఏ ఊర్లో ఉంది, ఎక్కడుందో మీకు తెలిసి తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఈ గుడి చుట్టూ కూడా కొండలు అయితే ఉంటాయండి. అలా రాతి కొండలు కదా అవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బయటకు వచ్చిన తర్వాత అక్కడ టెంట్ ఉంది కదా, అక్కడ బ్లడ్ అయితే డొనేట్ చేస్తున్నారనమాట. బ్లడ్ డొనేషన్ క్యాంప్ అయితే పెట్టారు అక్కడ. చాలామంది బ్లడ్ కూడా డొనేట్ చేస్తున్నారు. ఇంకా నేను మరొకసారి బాబాకైతే నమస్కారం చేసుకుని వెళ్ళొస్తాను బాబా బాయ్ అని చెప్పేసి బయటకైతే వచ్చేసి కనిపించినంత వరకు గుడి షూట్ చేయాలనే అనుకున్నాను నేను. అలా చాలా దూరం నాకు కనిపించినంత వరకు అయితే షూట్ చేస్తూనే ఉన్నాను. అలాగా ఈ గుడి పక్కనే, బాబా గుడి పక్కనే కొద్దిగా నడిచి వెళ్తే కనుక జగదాంబికాదేవి ఆలయం అయితే ఒకటి ఉంటుందండి. ఆ ఆలయాన్ని కూడా వెళ్ళామన్నమాట. ఇదే ఆలయం, ఇంకా గుడి అయితే పూర్తవ్వలేదు, కానీ ఒక చిన్న రేకుల షెడ్లా వేసి అక్కడ మాత్రం అమ్మవారి విగ్రహం అయితే ప్రతిష్ఠించారండి. ఎప్పుడు వెళ్ళినా ఇక్కడైతే నమస్కారం చేసుకుని అయితే వస్తాము. ఇప్పుడు కూడా అలా వెళ్ళాము, కానీ బయట అయితే మెస్ ఉంది. ఆ మెస్సకైతే లాక్ అయితే వేసేసింది, లోపలికి వెళ్ళడానికి అవ్వలేదు. కాబట్టి ఇలా బయట నుంచి షూట్ చేస్తున్నారు. మీరు అందరూ కూడా ఒక నమస్కారం చేసుకోండి భ్రమరాంబికాదేవికి, సారీ జగదాంబికాదేవికి. ఓకే, పేర్లు వేరైనా కానీ రూపాలు వేరైనా కానీ దేవతలందరూ ఒకళ్ళే కదా, నూటొక్క దేవతలు వీళ్ళే అనుకుంటాను ఇంకా నేను. ఇక్కడైతే కనుక చక్కగా కళ్ళాపు వేసి ముగ్గు పెట్టారండి. ఈ ముగ్గు ఎంత బాగా పెట్టారో అనిపించింది నాకు. ఆ ముగ్గునే చూస్తూ ఉండిపోయిన. వెళ్ళిన తర్వాత తప్పకుండా షూట్ చేస్తే ఛానల్లో అలా ఉంటుంది కదా అని అయితే షూట్ చేశాను అనమాట. ఇక్కడ మంచిగా పూల చెట్లు ఉన్నాయండి. ఈ పువ్వుల కోసం అయితే పూజ అయితే చేస్తారనమాట. ఇక్కడే ఎండుమిరపకాయలు కారం అది మిల్లుకి పడతారు కదా, అటువంటి మిల్లు ఒకటి లోపల షెడ్ లోపల ఎన్ని ఉన్నాయో తెలియదు, బయట నుంచి అయితే షూట్ చేస్తున్నాను. మిరపకాయలు అయితే ఎండలో పోసారు. ఇక్కడ ఈ మిల్లులో ఆడాలంటే దగ్గర దగ్గర ఒక బస్తా కాయలు ఉండాలంట, బస్తా ఉంటే ఆడతారండి. ఇక్కడ ఇదంతా కూడా దానిమ్మ తోట. కాపు అంతే అయిపోయింది, కోస్తారు. చిన్న చిన్న పిందులు ఉన్నాయి, లాస్ట్లో ఉంటాయి కదా, అవి అయితే ఉన్నాయన్నమాట. తోట మాత్రం చాలా బాగుందని అందుకే షూట్ చేశాను, అంతా గుర్తుగా ఉంటుందని. గురు పౌర్ణమి రోజు మేమైతే ఎలా స్పెండ్ చేసామండి, మీరైతే ఏ గుడికి వెళ్ళారు, ఎలా చేశారు ఏంటని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి చూసి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో మంచిగా కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి చూసి నచ్చితే కనుక మీరు కూడా చేసుకోవచ్చు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం, అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి. Thanks for watching my channel. Already నాకు ఇంకొక ఛానల్ కూడా ఉంది, ఆ ఛానల్ నేమ్ బబ్బు తెలుగు టిప్స్ అనమాట. ఆ ఛానల్లో మంచి మంచి టిప్స్, డిఐవైస్, అలాగే జీరో కాస్ట్ ఐడియాస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఆ ఛానల్ నేము ఈ ఛానల్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, తప్పకుండా మీరు చూసి నచ్చితే కనుక ఆ వీడియోస్ ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మేమైతే వచ్చి బస్సు ఎక్కడానికి అయితే రెడీగా వచ్చున్నాం అనమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Thank you. Thanks for watching my channel.